నమస్తే, welcome to T V triple nine news. ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరాలని బీజేపీ సీనియర్ నాయకులు కర్ణం రెడ్డి నరసింహరావు, డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, డెబ్బై ఐదో వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ డెబ్బై ఐదో వార్డు నడుపూరు హైస్కూల్లో విద్యార్థులతో కలిసి తొమ్మిది వందల అడుగుల భారీ జాతీయ జెండాతో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పొలిమేర శ్రీను, కృష్ణంరాజు, సోంబాబు, పేర్ల సత్యారావు, గూటూరు శంకర్రావు, నాగేశ్వరరావు, భాటా Srinu, Nadupuru high school head master Srinivas, Pedagantyada tahsildar మరియు కూటమి నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఏదైతే మన పెదగంట్యాడ మండలంలో ఈరోజు హర్ఘర్ తిరంగా యాత్ర మండల అధ్యక్షుడైనటువంటి వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో జరిగి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖపట్నం డిప్యూటీ మేయర్ అయినటువంటి దల్లి గోవింద్ గారు, అలాగే ఈ వార్డు కార్పొరేటర్ లక్ష్మీబాయి గారు, మా బీజేపీ నాయకులు కేఎన్ఆర్ గారు, కృష్ణరాజు జిల్లా ఉపాధ్యక్షుడు కృష్ణరాజు గారు, జిల్లా కార్యదర్శి మన సోంబాబు గారు, బీజేపీ సీనియర్ నాయకులు మన బాల శ్రీనివాస్ గారు, అలానే ముందుగా ఈ యొక్క స్కూల్ యజమాని హెడ్ మాస్టర్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే తెలంగాణ యాత్ర ఉందో తెలంగాణ యాత్రలో భాగంగా ఈ రోజుతో ఈ రోజు సాయంత్రం లోపు మనందరం కూడా ప్రతి ఇంటిపై జెండా ఎగరేసి ఆ యొక్క ఫోటోని సోషల్ మీడియాలో కానీ మా బీజేపీ సరళ అప్లోడ్ చేయాలి. అలాగే ఈ రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈరోజు పద్నాలుగు తారీఖు దేశ విభజన జరిగింది, భారతదేశ విభజన. ఈ విభజనలో ఎన్నో మంది, ఎన్నో లక్షల మంది చనిపోవడం జరిగింది భయంకరంగా.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ, దేశ ప్రధాని అయినటువంటి భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాలు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పెదగంట్యాడలో ఉన్నటువంటి నడుపూరు హై స్కూలు ఆధ్వర్యం ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి కర్ణారెడ్డి నరసింహరావు గారు, అలాగే అలాగే కృష్ణరాజు గారు ఇన్ఛార్జిగా ఉన్నారు ఆయన కానీ, అలాగే వార్డు కార్పొరేటర్గా ఉన్నటువంటి డెబ్బై ఐదు వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి గారు, అలాగే మండల అధ్యక్షుడు బీజేపీ పార్టీ అయితే మనకి స్వాతంత్ర స్వాతంత్రం వచ్చి తొంభై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు మన దేశం మొత్తం కూడా ఈ రోజు కానీ రేపు కానీ త్రివర్ణ పతాకాలను పట్టుకొని అంతా కూడా మన యొక్క ఉనికిని చాటుకుంటూ భారతదేశంలో ఏదైతే కుల మతాలకి అతీతంగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తూ మేము ఏదైతే గతంలో ఉన్నటువంటి గత రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి ఏదైతే పరిపాలన చేసి మమ్మల్ని మన దేశ ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టినటువంటి అన్ని కూడా అవన్నీ కూడా పోరాటం చేసి గెలుచుకొని వచ్చినటువంటి మనకి ఈ మన పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో వచ్చినటువంటి స్వాతంత్ర దినోత్సవాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఘనంగా.
నమస్కారం అండి. మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు భారతదేశ వ్యాప్తంగా గత రెండు రోజులుగా రేపటి వరకు కూడా హర్ఘర్ తిరంగా యాత్ర చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నం జిల్లా పెదగంట్యాడ నడుపూరు హై స్కూల్లో తొమ్మిది వందల అడుగుల భారీ జాతీయ త్రివర్ణ పతాక తీసుకుని విద్యార్థిని విద్యార్థులతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశాఖ జిల్లా డిప్యూటీ మేయర్ గారు శ్రీ దల్లి గోవిందరెడ్డి గారు, మా జిఎస్ గారు పొలిమేర శ్రీనివాస్ గారు, మరి ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంపై మన భారతీయులందరికీ ఉన్నటువంటి ఐక్యతను చాటి చెప్పాలంటే ఇది మనకు ఒక సదవకాశం. ప్రతి ఒక్కరు కూడా నిన్న, ఈ రోజు, రేపు కూడా త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఇంటి పైన.